హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇవాళ పూరి with senagapindi curry చేస్తున్నాను. ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పులన్నర గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ పంచదార వేసుకుని తగినన్ని నీళ్ళు వేసుకుని పిండిని ముద్దలా అయ్యేంత వరకు ఇలా గట్టిగా కలుపుకోవాలి. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకుని వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాక 2 పెద్ద గ్లాసుతో 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. చూపిస్తాను చూడండి, గ్లాస్తో 2 గ్లాసులు పోసుకున్నాను. అలా అందులో పసుపు, ఉప్పు కూడా వేసుకుని కలుపుకున్నాను. అవి బాగా మరగాలి. బాగా మరిగేలోపు ఒక గిన్నెలో 4 స్పూన్లు శనగపిండి తీసుకున్నాను. దానిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసి కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ దగ్గర పడ్డాక కొత్తిమీర జల్లుకొని దించుకోవడమే. గంటసేపు నానబెట్టిన పిండిని ఇలా పూరీల కింద ఒత్తుకోవాలి. దలసరిగా చేసుకోవాలి, పలచగా చేసుకోకూడదు. దలసరిగా చేసుకుంటే పూరి బాగా పొంగుతూ వస్తుంది. అలా చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే పూరి వేసి వేపాలి. నొక్కుతూ ఉంటే పూరీని పొంగుతూ ఉంటాయి. ఇలా బాగా పొంగుతూ వస్తాయి. అంతే. మేమైతే పూరి ఇలా చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి.